ఓం గం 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 గణాధిపతియే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. తామ్రము అంటే రాగి శుద్ధి. ఇది ఒక ఐదవ భాగం. మనము రాగిని రజును చేసుకోవాలి. బాగా రజును చేసుకొని ఈ ఒక 12 సంవత్సరాలు వయసు గల పిల్లలతో మనము మూత్రం తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ఆ పిల్లలు స్కూల్ కాడికి పోతే 12 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు కాకుండా 12 సంవత్సరాల అవతల ఉన్న పిల్లలతో వాళ్ళ మూత్రం తీసుకోవాలి. మనం మూత్రం తీసుకొని ఒక బాండిలో దాన్ని, ఒక బాండి అంటే ప్లాస్టిక్ బకెట్ అనుకో, ప్లాస్టిక్ బకెట్లో పట్టండి. పెట్టేది ఎండలో పెట్టండి. ఎండలో దినమంతా ఒక రోజంతా పెట్టండి. ఎండించిన తరువాత అట్లా ఎండిన మూత్రం 2 బాండీలలో మళ్ళీ ఆ ఎండిన మూత్రము తీసుకొని మళ్ళా మూత్రం తెచ్చి దాంట్లో పోసి మళ్ళీ కొత్త మూత్రం, అప్పుడు అది ఈ ఎండిన మూత్రము ప్లస్ కొత్త మూత్రము ఈ రెండు కలిపి మళ్ళా బాగా కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే గుడ్డ ఒత్తి కనీసము మన మీకు ఎట్లా కనీసము బాగా లావుగా ఉండాలి. లావుగా ఉండాలంటే మీకు మన రోకలి ఉంటుంది కదా, కలంలో వేసుకునే నూరుకుంటాం కదా రాయి, అలా అంత లావు కాకుండా మన కనీసము మన చేతి కర్రంత లావు గుర్తుపెట్టుకోండి. చేతి కర్రంత లావు ఒత్తి దూదితో అదే గుడ్డతోటి ఒత్తి చేసుకోవాలి. అలా ఒత్తి చేసుకున్న తర్వాత ఆ ఒత్తిని ఈ బాండీలో పెట్టి దాన్ని తడిపి కింద ఒక బాండి పెట్టి ఉంచాలి. అంటే ఆ ఒత్తి ద్వారా మనకు ఈ ఉప్పులో నుంచి ఆ ఒత్తిని తడిపితే ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కారుతూ ఉంటుంది జాగ్రత్తగా పెట్టుకుంటే. అంటే ఒత్తిలో నుంచి వచ్చే వాటర్ తీసుకోవాలి మనం, ఫిల్టర్ వేస్తుంది అనమాట బాగా అప్పటికి. ఆ వచ్చిన ఫిల్టర్ చేసుకోవాలి. అట్లా చేసుకుంటే ఫిల్టర్ అయ్యిద్ది. ఈ ప్రకారము 3 రోజులు చేయాలి. 3 రోజులు వచ్చిన ప్రతి దినము మూత్రము ఎండించి ఫిల్టర్ చేసుకోవాలి. ఇట్లా 3 పరువాయములు చేయాలి. ఇట్లా తయారైన మూత్రాన్ని ఒక మట్టి పాత్రలో కొంచెం రజును, అంటే మనం పైన రజును చేసుకొని ఉన్నాం కదా, ఆ రజును వేసి మునిగేటట్లు కొంచెంగా పోయాలి. మూత్రం పోసి పొయ్యి మీద పెట్టి కాల్చాల. కాలిస్తే ఆ మూత్రము నలుపు రంగు లేకొస్తుంది.
నలుపు రంగులోకి వస్తుంది. ఆ నలుపు రంగు వచ్చిన ఆ ప్రకారము కొంచెం కొంచెంగా మూత్రం పోయిచు మరిగిన నల్లబడిన తరువాత, మరిగి నల్లబడుద్ది. నల్లబడిన తర్వాత మూత్రము తీసివేసి మూత్రమునకు నలుపు రంగు రాకుండా ఉండేటట్లు పర్వాంతం చేసి, పర్వాంతం అంటే మొత్తం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చేసిన ఎడల నిర్మలమైన కాపరు శుద్ధి అయిద్ది. అంటే శుద్ధి అంటే కాపర్లో పసురు వెళ్ళిపోద్ది, ఇది అర్థం. ఓకేనా? ఈ విధంగా మనం చేసుకుంటే అప్పుడు మనం ఏ యోగానికి పోయినా, ఎక్కడికి పోయినా, ఏ రూటుకు పోయినా కూడా మీకు కాపర్లో పేర్లు రకరకాలుగా ఉంటాయి. దీన్ని ఏమంటారంటే సువర్ణ కాపరు అంటారు. ఇప్పుడు తయారైంది సువర్ణ కాపరు ఈ శుద్ధితోటి, ఐదవ రకం శుద్ధితోటి. ఆ విధంగా చేసుకోవాలి మిత్రమా. అట్లా చేసుకుంటే అవి ముందుకు పోతాయి, సాధించుకోవచ్చు. అంతేగాని ఏదో కొట్లో తెచ్చి గబక్కిన కరిగించి చెప్పిన మందు వేసిర్రనుకో పనులు కావు నాయన. ఈ రోజులు ఎట్లున్నాయంటే డూప్లికేట్ అన్నీ, ఒరిజినల్ వేయలేవు. మనం చేసుకోవాలి ఒరిజినల్గా, అప్పుడు పని అయింది. అంతేగాని ఊరికే మనం అనుకుంటే ఎట్లా అయింది? అందుకని జాగ్రత్తగా మీరు చేసుకొని ముందుకు పోతే దానికి నేను మంచి సింధూరమో రసమో ఏ చెప్తా కట్లు, దాన్ని బట్టి ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.